అది బోర్డు తేడానికి వైట్ క్లాత్ ఆ కాంతారావు అనే భార్య కూడా రాని అని చెప్పి ఇది పెట్టాను.
పర్లేదు అనిపించింది.
అయ్యగారు అది అన్న
ఏంటవి బ్లౌజెసా?
అదే కొలిసిపోయేద్దా 5 సేర్లు.
అది కుందుల్లో డబ్బాల్లో పోసేయి పోతారు, కొలిసే పోతారు.
పోయాలనేది నేను.
అదే డబ్బా
కేజీ డబ్బా ఇది, దీంట్లో కొలిసిపోతాం.
ఇవన్నీ సూట్ కేసులు అయితే అసలు ఉంటుందా సూట్ కేసు?
వాళ్ళకి మరి ఆడపిల్లకి వేసే 3 డబ్బాలు పసుపు కుంకుమ వేస్తారు.
చిన్న చిన్నవి చూసేయండి ఎట్లా అంటారు పెడతారు. అట్ట కాదు, పెట్టెలో పట్టడం
ఆడపిల్లకి ఆడపడుచుకి వేస్తారు డబ్బాలు.
పట్టాలనండి.
రెండు జాకెట్
డబ్బాలు అమ్మాయి గారు
పసుపు కొమ్ములు ఒకలంటే ఏంటమ్మా?
అదేంటి మైక్
అన్నీ పసుపు బొమ్మలు కూడా ఉన్నట్టున్నాయి.
వేసి
చూడు లోన్ ఉన్నాయో.
ఇదిగో బెల్లం,
ఇంకా టైం అవుతుంది.
పసుపు కుంకుమకి ఇంకో కవర్ ఒకరు ఒకటి
కొబ్బరి నూనె పెట్టెలో వేసేది.
కాదు, పసుపు డబ్బాల్లో
శనగపిండి పసుపు రెండు. కుంకుమ ఇక్కడే ఉంది.
ఇగో అదే చెమ్ము అన్నావు కదా నిన్న.
అల్లం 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 వేస్తారేంటి?
కాని
అది కూడా ఎత్తారని నాకు ఇప్పుడు తెలిసింది.
చీర దాటిపోతుందా?
వదినా డబ్బాలో పోతే సరిపోతుంది.
9 11 పసుపు ఉంది.
ఆ డబ్బాలు అటు పెట్టమ్మా. ఇది
లేకపోతే ఇట్లా పెట్టేసాయి,
బెల్లం ఎంత? కేజీ బాబు అనుకుంటా. కేజీ అది చెప్తున్నా కదా మాకు.
అట్లా పెట్టేసాయి. లేదు ఏం లేదు, ఆ డబ్బాలు పోయండి అంతే. ఆ ప్యాకెట్ డబ్బా నిండా పోసే పోతుంది.
డబ్బాలో పోసేయండి, ఒక దాంట్లో పసుపు పోయింది.
5 సేర్లు పోయాలి కదా,
అదేలే కానీ ఇంకా అది 5 సేర్లు.
5 సేర్లు పట్టాలి కదా మరి.
5 సేర్లు 10 సేర్లు అని ఏమి ఉండదు.
చాలు వాళ్ళ ఊరికి మరి పంచడానికి.
అట్లంటారా? మరి అట్లని ప్యాకెట్లు
అది సార్లా సాలా పైన మిగిలిన ఉంచుకొని కాక 5 సేర్లు.
అయ్యంటారు
ఇందులో ఏమేస్తారు? అట్లా చేయండి.
పసుపు కొమ్మలు వేయాలి, ఖర్జూర పండ్లు
లేవు అందులో.
పెట్టి అక్కడ అయ్యగారి దగ్గర పెట్టుకుని అయ్యగారి దగ్గర ఉన్న వాళ్ళు
అన్నీ తెచ్చా, అన్నీ ఉన్నాయి.
లేవు దీంట్లో లేవు.
ఇంట్లో మళ్ళీ ఇందులో కలిపి అయ్యాక
ఇదిగో కుంకుమ ప్యాకెట్ ఇందులో వేసారు.
ఆగండి, అసలు మనం పోసేది ఎంత అవుతుందో తెలియాలి కదా.
కుంకుమ రాలేదు అందులో. కుంకుమ వెయ్యాలా?
ఇవి అమ్మాయి
మళ్ళీ పెళ్ళికి కావాలి 11 వేయి లెక్క పెట్టి.
ఇదిగో కుంకుమ ప్యాకెట్.
ఇప్పుడు పెళ్లి కూతురు వేరే పెట్టెలో వేయాలంటున్నారు కదా పసుపు, ఇందులో కదా ఉంటుంది. ఒక కవర్లో పోసేది.
ఇగో ఈ మళ్ళీ దాంట్లోనే ఉన్నాయి అయ్యగారు.
ఇంకేం కావాలి కదా?
తీసి అయ్యగారు కొన్ని తీసి మళ్ళీ దీంట్లోనే ఒక్కలు వీటిగా ఉన్నాయి కొన్ని దాంట్లో ఒక్కలు.
ఒక్కలు ఒక్కలు
అట్లా ఉండండి ఉన్నాయి కానీ మళ్ళీ
జీలకర్ర బెల్లం కలిపారా? కలిపేసాం.
మళ్ళీ మనకి పెట్టేస్తారు, పెట్టేస్తారు.
అక్క అక్క ఈ దాంట్లో కడితే పోద్దిగా.
జీలకర్ర బెల్లం దంచారా?
ఇవో దంచి
సరే
పసుపు ప్యాకెట్ కూడా ఉంది, ఎందులో ఉందో డబ్బాలు అన్నీ తెచ్చా,
సరిపోద్దా? సరిపోద్దా?
అవన్నీ వేసాక పైన పెడదాం.
లిస్టు రాసి మొత్తం తెచ్చా.
సరిపోద్దా జీలకర్ర బెల్లం?
ఆహా, ఇంకా ఉంది, అదిగో అది కలుపుతారంట అయ్యగారు అక్కడ.
జాకెట్ ఉందా?
ఏంటి దాంట్లో ఉంది పసుపు కుంకుమ అన్నీ ఉన్నాయి.
జాకెట్ అంట.
అది
మహా దీనిలో వేయటానికి
మూడు 3 సేర్లు ఇది.
కుంకుమ వేశారుగా.
3 సేర్లు 5 కేజీలు తెప్పించింది, సరిపోవట్లేదా?
ఉంది ఇంకో ప్యాకెట్.
దాని నిండా అది పెట్టిపోయాక వదిన
మరి ఎంత పోయాల్సినంత పోయండి.
ఇందులో 5 డబ్బాలు పట్టదు. 5 సేర్లు.
ఇంకో డబ్బా ఉందిగా.
ఆ కవర్ పని దాంట్లో డబ్బా తీయొద్దునా?
5 కేజీల కన్నా అక్క
అది 3 సార్లు పోతావు కదా, దాంట్లో ఒకటి తీసి నిండు కవర్ పెడదాం. డబ్బాలో అట్టగా కవర్ ఏరియా పెడదాము.
కేజీకి కొలతకి తేడా వస్తుంది అక్క.
ఆ డబ్బా కవరు మూడు అయింది కదా, దీంట్లో ఒకటి తీయి, ఆ కవర్ పనంగా ఈ డబ్బా పనంగా పెడదాం.
కేజీకి
డబ్బా దీంట్లో పోయి మనం ఉంచుకుందాం.
కవర్ పెట్టేసేయండి.
అటుంది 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 అటుంది.
మరి ఇది పట్టింది వదినా, కుంకుమ పసుపు ఎందుకు?
వేసాను దీంట్లో వేసి పోస్తారు.
దీంట్లో పసుపు డబ్బా దీంట్లో
ఎట్ట పోసిన దానిలో సున్నిద్దులేండి.
ఆ డబ్బా నిండా నేను పోసేస్తాను.
ఇది వెండిది ఏమన్నా ఏం లేదుగా
బొమ్మ వస్తారు కదా దీంట్లో.
దాంట్లో కాదు, బయట.
కాదు
లక్క బొమ్మ కొనుక్కురాలేదా?
బొమ్మ కొనుక్కురాలేదా?
చెక్క బొమ్మ
ఏడ దొరకలేదు.
దొరకలే బొమ్మ.
టాటా బొమ్మ చేసేద్దాం ఒకటి.
ఇదిగో తాటాకులు ఉన్నాయి.
చెయ్యండి.
ఖాళీ ఉంది, చేయండి. అయ్యా బొమ్మ ఏడ దొరకలేదు.
దీన్ని మూత ఇవ్వండి మరి. ఈ డబ్బా మూత ఇవ్వండి.
ఈ పొట్ల మీద
ఇది వాళ్ళకి అది 4 డబ్బాలు 3 డబ్బాలు.
వెయ్యాలంట.
తర్వాత ఇబ్బంది, డబ్బాలన్నీ మూతవుతున్నాయి.
తెచ్చానమ్మా, నిన్న తీశారు.
ఇదిగో దీంట్లో ఉంది ప్యాకెట్ అయ్యింది.
అన్ని నిండాక
నువ్వు కడుక్కొని 3 సార్లు.
నువ్వు వీడియోది.
మళ్ళీ ఇవన్నీ ఎందుకులే, 2 సలివిడి బిందెలు పంపిస్తున్నాం కదా, లడ్డు ప్యాకింగ్ అట్టే పంపిస్తే
పసుపు తీసుకుని కండవ మొత్తానికి రాయాలి, పచ్చగానే ఉండాలి కండవ.
అగో డబ్బాలో నీళ్ళు ముంచి ముంచండి.
ఇంకో డబ్బా, మిగతా డబ్బాలు లేవుగా.
ఆహా, కొంచెం తెల్లదానికే కదా, తెల్లదాంట్లో పసుపు ముంచు ఆ డబ్బా చూడు.
సరేలే, నీ చేతికి తడి చేసి
వాడతారా?
ఇగో ఇక్కడ కొంచెం పలుపు
చేతులతో పోద్దని చెప్పి అలా వాడుతున్నారు.
పిండి ఆరేసుకుంటే బాగుండేదిలే, కానీ ఇప్పుడు తడిగుడ్డలో
అది వదిన తెచ్చారు కానీ దేనికో వాడాం కనపడక.
నాకు 100 చేంజ్ దొరకదు, 200 వేయచ్చా పిన్ని? 200 వేయచ్చా?
ఏయ్
ఎవరు తీసుకునేది కాదులే, ఇచ్చేది మనుషులకే పోయేది, ఇచ్చేయండి.
ఇంకా పిన్ని ఇంకా
పొదుపు కోసమే అర్పించాను.
వేయండి, దాంట్లో వర వేయండి, 4 రూపాయలు వేయండి. దీంట్లో వర వేయండి.
ఎంత వేయాలి?
4 రూపాయలు.
ఓ నాకు చేంజ్ ఎక్కడ తేవాలి మేము ఇప్పుడు?
10 రూపాయలు తెస్తారా? రూపాయి బిళ్ళ కాడ లేదు.
2 పెట్టెలు నువ్వు కూడా 5 రూపాయలు.
కొబ్బరి చిప్ప కూడా పెడతారు.
కొబ్బరి చిప్ప జాకెట్ ముక్క
ఏం కావాలి?
కొబ్బరి చిప్ప, ఖర్జూరకాయ ఒక్క.
దేంట్లో?
అవసరం లేదులే.
ఖర్జూరకాయ అవసరం లేదా?
ఒక్కటి చాలు, ఆ ఎర్రది పెట్టు.
ఇది కూడా ఇటు పట్టుకొని పోవటమే తప్ప.
వడిబియ్యం అయ్యి.
పక్కన పెట్టేయటమే. శాస్త్రానికి కొద్దిగా 3 అడుగులు వేసిన దాకైనా ఉంచాలా, కట్టిపోయేటట్టు.
అదిగా పిన్ని కొబ్బరి చెప్పలు పెట్టావుగా.
బొమ్మలు ఏంటి ఇంట్లో ఎంత ఉంటాయి? చిన్న బొమ్మలు లేవు, ప్లాస్టిక్ బొమ్మలు.
తాటాకులో నీకు చేత నా చేతి.
అవును, నేను మొన్న కూడా ఎవరికో పెట్టి.
అన్నీ ఇక్కడ పెట్టుకుంటే అక్క ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోవాలి.
కొబ్బరి చిప్పలు ఆ గదిలో ఉన్నాయి.
పెట్టిలే ఉట్టిగా నా చేతిలో ఉంటుంది. నాకు
కూడా అయిపోయిందా ఇంకా?
లాక్ వేసి ఉంది, లాక్ వచ్చింది.
కానీ
వాళ్ళకి అన్నం తినిపిపోయారు.
తిన్నావా?
చిప్స్ తిన్నది కళావతుల దగ్గర.
అన్నం తిన్నాను చెప్పిందిగా.
నాన్న పెట్టాడా? నాన్న పెడితే నిహాన్మి ఇప్పుడే దిగిండ్రా వాడు. నువ్వు కూర్చుంటావా?
గిన్నెలో పసుపు ఉంది రేఖను.
దా నిహాన్మి.
అది తీసుకురా.
అప్పుడే పరవన్నం తిన్నాడు కొంచెం.
ఆ డబ్బా బాగాలేదక్క.
నిహాన్మి వస్తావా రావా?
రెండు ఇక్కడే ఉన్నాయి. అమ్మాయి వీడియో తీసుకుంటుంది.
దీనిలో చలిమిడా?
చలివిడి.
బిందెల్లో.
చలివిడి. ఇంకా మళ్ళీ మూతలు తీయరు. పసుపు డబ్బా ఏది?
కాళ్ళు సాయంత్రం పెళ్ళి
పసుపు డబ్బా.
పసుపు డబ్బా.
అన్నయ్య ఇందులో ఇవ్వ.
దిగలేకపోతుంది.
కొబ్బరి చిప్పలు ఎన్ని? 500?
11 జాకెట్ ముక్కలు, 11 కొబ్బరి చిప్పలు, 11 ఖర్జూరాలు,
ఇంక ఇప్పుడు ఇటు సామాన్ ఏమైనా ఉన్నాయా? సరిపోయినాయా?
11 ఒక్కలు.
స్వీట్ బాక్స్ కూడా బయట పెట్టేసి.
స్వీట్ బాక్స్ కూడా ఇక్కడ పెట్టించు. బియ్యం పోయాలా? తమిళనాడు వాళ్ళు మర్చిపోయాను నేను కదా.
జీలకర్ర పొట్లం అవన్నీ వేసారా?
దేనిలో పోయాలి? బియ్యం పెట్లో పోయాలా? కేజీ బాబు మరి కరివేపాకు ఎక్కడ పెట్టాలా?
అందులోనే పెట్టలేని.
కేజీ బాబు బియ్యం వదండి, ఆరమైందిలే.
మా ఇంటికాడ ఉంది, పంపిస్తా.
ఏంది?
కరివేపాకు.
మొన్న వాళ్ళు వేసారుగా.
వేస్తారు పొట్లం.
కరివేపాకు పొట్లం ఏమో నాకు అది గుర్తులేదు. జీలకర్ర వేస్తాంలే కానీ.
జీలకర్ర కరివేపాకు.
ఇంకేం కావాలా?
రెండేనంటగా.
అవి బొమ్మ వేద్దాంలే పెట్లు.
ఓ బొట్టు పెట్టండి,
ఇగో పసుపు రాసి మొఖాన్ని బొట్టు పెట్టవే.
తేకపోయారా అని ఒక బొమ్మ?
దొరకలేదంట వాళ్ళకి.
ఫ్యాన్సీ షాపులలో బొమ్మలు కరువు.
ఉంటాయి మరి, మొన్న ఇచ్చారు. జంకలక్ష్మి అప్పుడు కొనుక్కొచ్చా నేను.
ఏడాది కొనుక్కొచ్చారు.
ఆహా, ఇటే పక్కన గొంతులో, ఈ గొంతులో ఉంటుంది చూడు.
గొంతులో పోలే, మేము పద్మజాల
ఆహా, ఈ గొంతులో షాపే ఇక్కడే.
ఈ అమ్ముకునే వాళ్ళ దగ్గర బొమ్మలు భలేగా ఉంటాయి కదనే.
ప్లాస్టిక్ బొమ్మలైనా దొరుకుతాయి.
ఆహా, ఈ గొంతులోనే ఉంటుంది చూడవే ఫ్యాన్సీ.
ఏదో బాబరీ గమ్మలు బాబరీ గమ్మలు ఉంటాయిగా ఇంతంత కాడల్లా.
ఏంటది?
కట్టారు.
అత్త, ఏంటది?
జీలకర్ర బెల్లం చేసి జీలకర్ర బొమ్మ.
బొమ్మ బియ్యం.
ఒకసారి స్కూల్లో
బియ్యం పెట్టాలి.
ఇదిగో రావట్లేదని మా వాడు దిద్దుకుంటాడు.
ఇందులో ఉంది.
నా దాంట్లో ఉంటాయి, నాకేం లేవు.
బియ్యం వెయ్యి.
పెట్టెకు కూడా రాయలేము.
అక్క ఇక్కడ బొట్టు.
పసుపు రాసి ఇక్కడ పసుపు రాయదు.
లక్ష్మణ్ తేడానికి పోయింది. కేజీ బాబు బియ్యం వేయాలి.
ఆ సంచి ఉంది కదా, ఆ పెద్ద సంచిలో చూసాను. పేట్ల మీద పేట్ల మీద దుప్పటేరా?
అది సరిపోయింది.
మరి దుప్పటేరే కట్టపోవాలి.
అందరు
పైననమ్మా.
పైనే.
మరింత.
మరింతే ఉంది కలిపింది, ఏం చేస్తాం?
చాలే పిన్ని, చాలే.
ఐదు బొట్లు పెట్టు పిన్ని. అన్నిటికీ ఐదు బొట్లు.
పూలు అయ్యి ఈ సంచిలో
సారే అంటే అన్ని ఐదు బొట్లు.
అందుకే చూస్తాను దగ్గర ఉండి అన్ని.
అదే నేను లగ్నం కాడికి ఎత్తపోయేది.
ఓకేనా?
మొత్తం.
ఎర్ర సంచిలో ఉండి నేను ఎర్ర కవర్ ఉంది. ఆ కవర్లో పెట్టండి.
బియ్యం రావాలి.
వెళ్తావా అమ్మ? అది
బియ్యం ఎన్ని పోసారు? ఎన్ని పోసారు ఇప్పుడు ఆ బియ్యం?
బియ్యమా? 5 గిద్దలు తమిళనాడు అంటే కేజీ పావు.
వస్తాయంటారమ్మా, 25 కేజీలు.
పెళ్లి కూతురు చేయటానికి.
బెడ్షీట్ అలా. బెడ్షీట్.
పిల్లగాళ్ళు అన్నం తిన్నారా?
వాళ్ళకి వాళ్ళు వచ్చాక కారులో నుంచి తీసి మా లత పోతానంటే మావి పోయింది బ్యాంక్ కట్టాలి.